ఫోన్ కిందకి దించాను, ఫోన్ కిందకి దించాను.
మీది ఈ ఏరియా.
WhatsApp
99 double
దీనిపైన వెనక నంబర్ రాసిస్తాను.
విజిటింగ్ కార్డు.
ఈరోజు మన బ్రాడీపేట 4x2 Sindhu రోడ్ల పక్కన AK మొబైల్ షాప్ ఓపెన్ చేయడం జరిగింది. మన దగ్గర ఆన్లైన్లో దొరికే ప్రతి ఒక్క ప్రోడక్ట్ కూడా మన దగ్గర లభిస్తుందండి. ఇక్కడ ఆన్లైన్లో కన్నా కూడా మీకు ఇంకా తక్కువ ధరకే మన దగ్గర దొరుకుతుంది. మీకు ఏ ఒక్క ఐటమ్ అయినా కానీ మీరు మొబైల్లో ఆన్లైన్లో చూసుకొని మన దగ్గరకు వచ్చి మీరు తీసుకొని వెళ్ళొచ్చు. బయట మీరు షాప్స్తో కంపేర్ చేసుకుంటే కనుక మన దగ్గర చాలా తక్కువ రేటు దొరికింది. కావాలంటే కనుక మీరు ఒకసారి వచ్చి విజిట్ చేయండి, మీకే అర్థమైంది మన దగ్గర ఉన్న ప్రోడక్ట్స్ అనేవి ఏ అయితే ఉన్నాయో అనేది మొత్తం కూడా చూడండి ఒకసారి అటు. కానీ మన దగ్గర దొరికే ప్రతి ఒక్క ప్రోడక్ట్ కూడా మనకి ఇక్కడ మీకు ఏ షాపుల్లో కూడా దొరకనటువంటి ఐటమ్ కూడా మన దగ్గర దొరికిద్దండి. ఒకసారి మీరు వచ్చి చూస్తే ఏ ఒక్కొక్క ఐటమ్ ఎట్లా ఉందనేది మీకే తెలిసిద్ది. మన దగ్గర ప్రైజులు కూడా చాలా రీజనబుల్గా ఉంటాయండి. ఒకసారి వచ్చి మీరు కావాలంటే తెలుసుకోవచ్చు. మన అడ్రస్ వచ్చేసి బ్రాడీపేట శంకర్లాస్ హోటల్ దాటి ఆపోజిట్ 4x2 Sindh రోడ్లో ఆనుకుని ఉంటుందండి AK మొబైల్ షాప్. యాక్చువల్గా మన దగ్గర పెట్టడమే ప్రతి ఒక్క ఐటమ్ కూడా తక్కువలోనే పెడతాము. మీరు ఇప్పుడు దానికి సంబంధించిన ఐటమ్ ఏదైనా కానీ మీరు ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చు. ఒకసారి చెక్ చేసుకొని అక్కడికి మన దగ్గరికి మీకు కంపారిజన్ అనేది మీకు అర్థమైపోయింది ఎంతవరకు తక్కువ ఉందనేది. ప్రతి ఒక్క ఐటమ్ని కూడా మీకు దానికి తగ్గట్టుగా ఏదో ఒక ఐటమ్ అనేది మీకు గిఫ్ట్గా ఇవ్వడం జరిగింది. సో దాన్ని బట్టి ఏంటంటే ఇంకా నెక్స్ట్ ఇది కూడా దీన్ని బట్టి ఇంకా మనం నెక్స్ట్ స్టెప్ అనేది వేయగలం ఎక్కడైనా కానీ వన్ టౌన్ నుంచి కానీ. ఇంకా ప్రజెంట్ అయితే కనుక మనం ఇప్పుడు బ్రాడీపేటలోనే 2 బ్రాంచెస్ రన్ చేస్తున్నాము. ఇంకా నెక్స్ట్ అనేది ఇప్పుడు వన్ టౌన్లో చూస్తాం నెక్స్ట్ స్టెప్. స్మార్ట్ వాచెస్ కూడా ఉంటాయండి, అన్నీ ఉంటాయి. స్మార్ట్ వాచెస్ కానివ్వండి, ఇయర్ ఫోన్స్ కానీ, మన దగ్గర యాక్సెసరీస్ కానీ, బడ్స్ కానివ్వండి, ఫోన్లు, ఐఫోన్లు కానీ, మొత్తం వాటికి వచ్చే మీకు రిపేర్కి వచ్చిన యాక్సెసరీస్ కూడా మన దగ్గర ఒరిజినలే ఉంటాయండి. ప్రతి ఒక్కటి కూడా చాలా తక్కువ ప్రైస్లో చేసిస్తాము.
ప్రతి ఒక్కరికి కూడా అవసరమైనటువంటి వస్తువుగా మారినటువంటి మొబైల్స్ ఈరోజు మార్కెట్లో అనేక కంపెనీలు తమ ఫ్రాంచైజీలతో పాటు షాప్స్ని ఏర్పాటు చేస్తున్నటువంటి తరుణంలో తన సొంత కాళ్ళ మీద నిలబడాలని స్వయం ఉపాధి ఆలోచనతో ఈరోజు మిత్రుడు ఖాజా మన్సూర్ ఇద్దరు కలిసి AK మొబైల్స్ పేరుతో బ్రాడీపేట 4th లైన్లో ఒక మొబైల్ షాప్లో అన్ని రకాల బ్రాండ్స్ని అందుబాటులో సరసమైనటువంటి ధరల్లో ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. తప్పకుండా వారందరికీ కూడా మంచి బిజినెస్ జరగాలని, తప్పకుండా మంచి లాభాలతో ఒక మంచి బిజినెస్ మ్యాన్గా ముందుకు సాగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే కస్టమర్స్ కూడా ఈరోజు ఆన్లైన్లో అలవాటు అయిపోయి పెద్ద ఎత్తున ఆన్లైన్ షాపింగ్ చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. వాళ్ళందరూ కూడా ఒకటే మనవి, మన గుంటూరు నగరంలో మనకు తెలిసినటువంటి వ్యక్తులు మన వ్యాపారాన్ని పెంచుకునేటువంటి విధంగా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఫిజికల్గా వచ్చి ఈ షాప్లో అవసరమైనటువంటి మొబైల్స్ని కొంటే ప్రతి ఒక్కరు కూడా వ్యాపారం పెరుగుతుంది. గుంటూరు నగర అభివృద్ధికి దోహదపడినటువంటి విషయంగా మేమందరూ కూడా భావిస్తూ తప్పకుండా AK మొబైల్ షాప్ని ప్రతి ఒక్కరు విజిట్ చేసి దీన్ని అభివృద్ధి చేయాలని కోరుతాం.